హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. కానీ ఈరోజు వ్లాగ్ ఇంకొంచెం స్పెషల్గా ఉంటుందన్నమాట. ఎందుకనంటే నేను ఒక సెలబ్రిటీని కలిశాను. మీరు రోజు చూస్తూనే ఉంటారు, దగ్గర దగ్గర ఒక 10,000 15,000 మంది రోజు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారనమాట. ఎవరు ఆ సెలబ్రిటీ, ఎవరిని కలిశాను, అదంతా కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమైద్ది అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే కంటిన్యూ అవుతుందండి. ఎప్పుడు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కానీ లేదంటే నైట్ వరకు కానీ షూట్ చేసి మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా. కానీ ఈరోజు ఏంటంటే నాకు మార్నింగ్ టైంలో షూట్ చేయడం అదంతా కూడా కుదరలేదు, అందుకని ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి ఏంటంటే దొండకాయ ఫ్రై చేసి టమాటా రసం పెడదాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. పొద్దున్నే నేను బియ్యం కూడా కడిగి పెట్టేసి పక్కన పెట్టేసా. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను 11:30కి అలా స్టార్ట్ చేస్తాను వంట చేయడం. పొద్దున టిఫిన్ అయిపోయింది అని అంటేనే ఇంకా నేను వంట ఏం చేయాలి అనేది చూసుకుంటాను కాబట్టి దొండకాయలు ఫ్రై చేయాలి. అందుకని దొండకాయలు అన్నీ తీసి వాటర్లో పెట్టేశాను. కొంచెం డస్ట్ అదంతా ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి వాటర్లో ఒక 2 సార్లు కడిగేసి వాటర్లో పెట్టేశాను అనమాట. తర్వాత రైస్ కూడా కడిగి పెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా పిల్లలు ఎలాగో వచ్చే టైం అయింది కదా, వంట కూడా స్టార్ట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి అన్నం ఒక పొయ్యి మీద పెట్టేశాను. టమాటా రసం చేస్తాను అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి టమాటాలు కూడా పొయ్యి మీద ఉడికించుకుంటున్నాను అనమాట. ఈ కూరగాయలు తీసుకొచ్చి కూడా ఒక 5-6 రోజులు అవుతుందండి. నేను మొన్న వీడియో పెట్టాను కదా, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాము అని. ఆ రోజు తెచ్చిన కూరగాయలు అనమాట. ఇంకా తెచ్చినవన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. వంకాయలు ఏమో ఉన్నట్టున్నాయి. కానీ ఈరోజు మా ఆయన పర్టికులర్గా రోజు నేను చిద్విని అడుగుతా, అరే ఏం కూర చేయనురా ఈరోజు అని. కానీ ఈరోజు ఎందుకనో మా ఆయన్ని అడగాలనిపించి అడిగాను అనమాట. ఏం చెయ్యను అని అడిగితే దొండకాయలు ఉన్నాయి కదా ఫ్రై చెయ్యి అని చెప్పేసి చెప్పారు. అయితే దొండకాయలు డీప్ ఫ్రై చేస్తే బాగుంటుంది. అంటే కొంచెం ఎక్కువ వేగనిచ్చామనుకోండి, తాలింపు పెట్టేసి ఎక్కువ వేగనిస్తే బాగుంటుంది. కానీ నేనేంటంటే అంత ఎక్కువ వేగనివ్వను అనమాట. కొంచెం ఉడికాయి లైట్గా ఫ్రై అయ్యాయి అంటే తీసేస్తా. కానీ మా ఆయనకు అలా ఇష్టం ఉండదు. కొంచెం డీప్గా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే కానీ నచ్చదనమాట. నేనేమో అలా చెయ్యను అని చెప్పాను. లేదు నువ్వు ఎప్పుడు అలానే చేస్తున్నావు, ఈ రోజు మాత్రం దొండకాయ ఫ్రై నాకు డీప్ ఫ్రై చేయాల్సిందే, కొంచెం మంచిగా వేగించాల్సిందే అని చెప్పేసి అన్నారనమాట. అందుకని సరే అలానే చేస్తానులే అని చెప్పేసి స్టార్ట్ చేశానండి.
ఎక్కువ
వేపకుండా కొంచెం మగ్గాయి అనగానే తీసేయడానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనం ఎక్కువ వేగించామనుకోండి దొండకాయలు కట్ చేయడానికి చాలా టైం పడుతుంది, అవి ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టిద్ది. కానీ తినడానికి మాత్రం అంత ఎక్కువ టైం పట్టదనమాట, తొందరగా అయిపోద్ది. ఎందుకంటే కొంచెం కొంచెమే అయ్యిద్ది. ఎక్కువ ఫ్రై చేసామనుకోండి కర్రీ కొంచెమే అయ్యిద్ది, ఆటి రాదు. నేనేం చేస్తానంటే కొంచెం పచ్చి వాసన పోనిచ్చిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత లైట్గా ఫ్రై అయ్యాయి అనుకుంటే మాత్రం కారం వేసి దించేస్తాను. కానీ మా ఆయన కొంచెమైనా పర్లేదు నాకు కొంచెం ఎక్కువ ఫ్రై చేసే వండు ఈరోజు అని చెప్పి చెప్పారనమాట. అందుకని నేను అలా చేశాను. ఇంకొక రీజన్ ఏంటంటే మనం అంత ఎక్కువ డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ తినడం కూడా అంత హెల్త్కి మంచిది కాదు. ఈ రెండు రీజన్స్, ఆట రాదు ఒక రీజను, ఎక్కువ ఫ్రై చేసినా కూడా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ఎక్కువ ఫ్రై చేయను అనమాట. కానీ మా ఆయనకి ఎక్కువ ఫ్రై చేస్తేనే ఇష్టం కాబట్టి ఈరోజు మాత్రం ఇంకా అలానే చేస్తాను. అందుకే టమాటా రసం కూడా చేయడం, లేదంటే నేను రెండు రెండు కూరలు ఒక్కోసారి చేస్తాను, ఒక్కోసారి చేయను. ఏదైనా కర్రీ చేశాను అనుకోండి, ఆమ్లెట్ కానీ లేదంటే నంచుకోవడానికి వడియాలు కానీ అలా చేస్తూ ఉంటా. చాలా రేర్ కేసెస్లో రెండు కూరలు వండుతాను, ఏదో ఒకటే చేస్తాను అనమాట ఎప్పుడూ కూడా. కానీ ఈరోజు కొంచెం ఎక్కువ ఫ్రై చేస్తే కర్రీ కొంచెం కూడా అవ్వదని చెప్పేసి టమాటా రసం కూడా పెట్టాను అనమాట. లేదంటే టమాటా రసం పెట్టను, ఎప్పుడన్నా ఒక్కసారి చేద్దాము అని అనుకుంటేనే చేస్తాను, కానీ లేదంటే చెయ్యను. నేనైతే ఇలా చేస్తానన్నమాట. టమాటాలు ముందు ఉడకబెట్టేసిన తర్వాత దాని మీద పొట్టంతా తీసేసి టమాటాలని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకుంటానన్నమాట. ఈ టమాటాలు ఉడికిచ్చిన నీళ్ళను కూడా మనం తర్వాత వాడుకోవచ్చు రసంలోకి, అందుకని వాటిని పక్కన పెట్టేశాను. మనం మళ్ళీ సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఒకవేళ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ ఉడకబెట్టిన వాటర్ మాత్రం మనం వాడుకోవచ్చు అనమాట. అంటే చాలా వరకు కొన్ని కొన్ని మనం ఉడకబెట్టాము అంటే వాటర్ పడబోస్తూ ఉంటాం కదా, కానీ టమాటా రసంలోకి మాత్రం మనం ఈ వాటర్నే వాడుకోవచ్చు. నేను వాటిలో కావాల్సినవన్నీ కూడా ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, తర్వాత పచ్చిమిర్చి కానీ ఇంకా చిన్నుల్లిపాయలు కూడా కచ్చాపచ్చా దంచేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే. మనం రెగ్యులర్ కూరలన్నీ కూడా ఎలా అయితే తాలింపు పెట్టేసుకుంటామో అలా తాలింపు పెట్టేసి మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన తర్వాత మనం వాటర్ పెట్టుకున్నాం కదా పక్కన, ఆ వాటర్ కూడా పోసేసి కొంతసేపు ఉడకనివ్వాలన్నమాట. ఉడికిచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసామనుకోండి, ఇంకంతే, టమాటా రసం రెడీ అయిపోద్ది అనమాట. చాలా సింపుల్, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎప్పుడైనా కర్రీ కొంచెమే ఉంది అనుకున్నప్పుడు మనకు కొంచెం అన్నంలో కలవాలి, కొంచెం నంచుకోవడానికి ఉంటుంది అనుకున్నప్పుడు మాత్రం ఇట్లా దొండకాయ ఫ్రై కానీ టమాటా రసం కానీ లేదంటే మామూలు పచ్చి పులుసు కానీ ఇలా చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా ఏం చేయనండి, ఎప్పుడైనా ఒక్కసారి చేయాలనిపించినప్పుడు చేస్తానన్నమాట. మనకి కొన్ని కొన్ని కూరలు ఏంటంటే ఎక్కువ టైం పట్టదు, ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అలాంటి వాటిల్లో టమాటా రసం కూడా ఒకటి. ఇది ఇప్పుడు ఇది దొండకాయ అనుకోండి, ఎంత టైం పట్టిద్దో, చాలా ఎక్కువ టైం పట్టిద్ది, కానీ టమాటా రసం చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. అన్నం వండేసాను, రసం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా దొండకాయ కూర కూడా రెడీ అవుతుందన్నమాట, ఇంకా అవ్వలేదు. అంతలో చిద్వి వచ్చేసాడు. వచ్చి కిటికీలో నుంచి చూడండి ఎలా చూస్తున్నాడో, అక్కడి నుంచే గోల్ చేసుకుంటా వస్తున్నాడు అనమాట, దొండకాయ ఫ్రై అనుకుంటా. కారం కూడా వేసేసానండి, ఫ్రై అయితే అయిపోయింది. నేను కర్రీ చేసిన వెంటనే ఏదో ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటాను అనమాట. నాకు వడ్డిచ్చేటప్పుడు ఈజీగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. దీన్ని నేను షింక్లో వేసేస్తానండి. అంట్లు ఇప్పుడే తోమనులేండి, కొంచెం అదే చెప్పాను కదా ఈరోజు మనం ఒక సెలబ్రిటీని కలవబోతున్నాము అని చెప్పేసి. అందుకని పొద్దున పొద్దునే వర్క్స్ అన్నీ చేసేసుకున్నాను. కానీ మధ్యాహ్నం రెండో వరుస వచ్చే పనులన్నీ కూడా ఇంక అట్లనే ఆగిపోయినాయి. అదే వెళ్ళాలి కదా, మనం కలవాలి కదా, అందుకని చెప్పేసి ఎక్కడ పనులు అక్కడే ఆపేసాను అనమాట ఈరోజు మాత్రం. అంటే పొద్దున్న చేయాల్సినవన్నీ చేసేసాను, మనకు రెండో వరుస అంట్లు కానీ ఉంటాయి కదా పనులు, ఇంకా అవన్నీ అయితే ఆగిపోయినాయి. పిల్లలిద్దరికీ అయితే పెట్టేశానండి, వాళ్ళు తింటా ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను అనమాట.
చిదివి
చూసారా ఫేస్ ఎంత డల్గా పెట్టాడో వాడు. టీవీ చూస్తా అన్నం తింటంటే నిన్ననే మా ఆయన చెప్పారనమాట, టీవీ చూస్తా నువ్వు అన్నం తినొద్దు, రాగానే టీవీ ఎందుకు పెడుతున్నావు అని చెప్పేసి. అయినా ఈరోజు వినకుండా మళ్ళీ టీవీ ఆన్ చేసుకొని కూర్చున్నాడు. నేను టీవీ ఆపేసా, అందుకని వాడి ఫేస్ అంతా డల్లుగా పెట్టుకున్నాడు అనమాట, టీవీ చూస్తుంటే ఆపేసింది అని. తినేటప్పుడు తిండి మీదే కాన్సన్ట్రేట్ చెయ్యండి అని చెప్పేసి చెప్తా ఉంటాం. బట్ పిల్లలకి ఏంటంటే టీవీనో ఫోనో ఏదో ఒకటి చూస్తా తింటే వాళ్ళకి కొంచెం బాగుంటుంది, అలా అలవాటు అయిపోయింది వాళ్ళకి. అందుకని ఇంకా వాడు కొంచెం టీవీ ఆఫ్ చేసేసరికి కొంచెం డల్గా ఉన్నాడనమాట. తినేసి పిల్లలిద్దరూ వెళ్ళిపోయారు. నేనేంటంటే వాళ్ళు కొంచెం స్లోగా తింటారు కదా, నేను తినేసి సరే తినండిరా అని చెప్పేసి స్నానానికి వెళ్ళిపోయాను. వాళ్ళు తిన్న ప్లేట్లు షింక్లో వేశారు, కానీ అన్నం మెతుకులు ఉంటాయి కదా తినేటప్పుడు పిల్లలకి పడుతూ ఉంటాయి కదా, ఆ అన్నం మెతుకులు మాత్రం అలానే వదిలేశారనమాట. ఇంకా నేను స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా ఆ మెతుకులన్నీ కూడా ఎత్తాను. అదే చెప్పాను కదా నేను వెళ్తున్నాను బయటకి అని చెప్పేసి, అందుకని నేను ఇంకా తొడవలేదనమాట.
అంతవరకు
వేసిన అన్నం మెతుకులన్నీ కూడా తీసేసి అంతవరకు క్లీన్ చేశానండి, ఇంకా తొడవలేదు, ఎందుకంటే అటు వెళ్ళాలి కదా అని చెప్పేసి నేను చూస్తా ఉన్నా. ఈ లోపల ఏంటంటే అడ్రస్ చెప్పింది కానీ తను నాకు తెలియలేదనమాట, ఎక్కడ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉంటుంది అనేది తెలియలేదు. మా ఆయన విజయవాడ వెళ్ళారు, నేను రిటర్న్ అయ్యాను, వచ్చేస్తున్నాను, ఇక్కడే ఉన్నాను పక్కనే అని అంటే సర్లే రమ్మని చెప్పి చెప్పానమాట. వచ్చిన తర్వాత తీసుకొని వెళ్తారు కదా అని. ఈ లోపల ఈరోజు ఏంటంటే బట్టలు నేను మిషన్లో 2-3 సార్లు వేసానండి. ఎందుకనో కానీ నాకు అలా అనిపించింది, ఒక్కటేసారి అన్నీ వేస్తున్నాను అనుకోండి మురికి సరిగా పోవట్లేదేమో అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకని చెప్పేసి సరే కొంచెం కొంచెమే వేద్దాము, అందులోనూ స్కూల్ యూనిఫామ్స్ ఉన్నాయి కదా, పిల్లలు డైలీ వాడుకునేవి కాబట్టి కొంచెం మురికి ఎక్కువ పడుతున్నాయి అనమాట. అంటే స్కూల్లో ఆడుకుంటూ ఉంటారు, చెమట పోస్తుంది, సమ్మర్ ఉన్నట్టు ఉందండి బయట, చెమట పోస్తుంది కాబట్టి కొంచెం ఈ స్వెట్టింగ్ ఇదంతా కూడా ఎట్లయినా మురికి పోవట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వేద్దాంలే, అప్పుడైతే మురిగిపోద్ది కదా, ఫ్రీగా ఉంటుంది మిషన్లో కూడా అని చెప్పేసి ఒక 2 సార్లు 3 సార్లు వేసాను.
స్నానానికి
స్నానానికి వెళ్ళక ముందు ఒకసారి వేసి అవన్నీ కూడా ఆరేసి వెళ్ళాను. ఇది వచ్చేసి రెండోసారి వేసిన బట్టలు అనమాట. ఇవి కూడా ఆరేస్తున్నాను. నాకేంటంటే దండం మీద బట్టలన్నీ కూడా అటువైపు ఇటువైపు ఉన్నవి ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక టీషర్ట్ ఆరేసామనుకోండి, ఆ టీషర్ట్ ఏంటంటే ఈక్వల్గా ఉండాలి, సమానంగా ఉండాలి. ఎందుకంటే మనం డైలీ వేసుకునే బట్టలు ఈ ఐరన్ చేసుకోం కదా, ఐరన్ చేసుకున్నప్పుడు ఇలా నీట్గా దండం మీద ఆరేసాం అనుకోండి, బాగుంటుంది చూడ్డానికి. మనం తర్వాత ఫోల్డ్ చేసుకునేటప్పుడు కూడా నీట్గా ఉండిద్ది అనమాట. ఎలా పడితే అలా పిచ్చి పిచ్చిగా ముడతలు ముడతలుగా మనం ఆరేసాం అనుకోండి, అంత నచ్చదు నాకు. నాకు అలవాటైపోయింది అలాగా. దండెం మీద బట్టలు మాత్రం నీట్గా ఆరేసుకుంటాను, మడతేసేటప్పుడు కూడా అలాగే నీట్గా మడతేసుకుంటాను అనమాట. ఇంతలో మా ఆయన విజయవాడ నుంచి వచ్చేసారండి. వచ్చేటప్పుడు వాటర్ మిలన్ ఒకటి, తర్వాత పంప్కిన్, ఇది మనం తినే పంప్కిన్ అనమాట, అదొకటి. తర్వాత ఇది వచ్చేసరికి జిలేబీ. మా ఆయన విజయవాడ వెళ్ళారు అంటే కంపల్సరీ వచ్చేటప్పుడు ఈ చదలవాడ జిలేబీ మాత్రం తీసుకొని వస్తారు. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు నేను ఒక షార్ట్లో చూపించాను కదా, ఇక్కడ జిలేబీ బాగుంటుంది, షుగర్ అసలు యాడ్ చేయరు, మొత్తం బెల్లమే ఉంటుంది అని చెప్పేసి చెప్పాను కదా, అక్కడి నుంచే తెచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనకు కూడా అన్నం పెట్టేసి అన్నం తిని స్టార్ట్ అయ్యాము. నేను ఇందాకటి నుంచి సెలబ్రిటీ సెలబ్రిటీ అంటున్నాను కదా, ఎవరో మీరే చూడండి. ఇప్పుడు ఆంటీని తీయాలా లేదంటే శిరీష్ అని తీయాలా? నిన్ను ఆంటీ నువ్వే ఫేమస్ అవుతున్నావు ఆంటీ, ముగ్గులు బాగా వేస్తుంది.
హాయ్ చెప్పురా.
అరే హాయ్ చెప్పురా, మీ ఛానల్లోనైనా మా ఛానల్లో కూడా ఏమైనా చెబుతావా మాటలు?
ఎంట్రన్స్ పెట్టుకో నువ్వు. అడ్డం కదా.
తాగండి.
నువ్వు తాగు, నువ్వు తాగు, తర్వాత ఆ పిల్ల తిట్టింది లాగు, ఆ పిల్లే పంపించింది.
తర్వాత తీసుకుందాంలే. ఇవాళ 2 వరుసలు వేసా బట్టలు.
అమ్మకి మై నువ్వు కూడా కూర్చో ఇక్కడ.
ట్రైపోడ్ పెడతా, ఆంటీ తాగొద్దా?
ఆంటీ నాకు
ఏరా హలో మాతాలు, ఏంద్రా సిగ్గుపడతావేంద్రా?
వాడు బాధపడుతున్నాడు కుందేలు పడ్డట్టు.
ఈడు హైట్ అవడేమా ఆంటీ? ఎన్నో సంవత్సరం?
ఏమో నేను కూడా అదే అనుకుంటున్నా.
Hi friends, good evening.
Hello 1 2 3 mic testing. నాది నాయిస్ ఎక్కువ తీసుకునేది మాట్లాడినా తలనొప్పి.
మేము ఎక్కడున్నామో తెలుసా? That is Mahalakshmi ఛానల్లో ఉన్నాం.
వాళ్ళ ఇంట్లో అనుకున్నా.
డైరెక్ట్ పెట్టుకోకు, నువ్వు మాటలు పడిపోయింది.
ఎవరండి మీరు మా ఛానల్లోకి వచ్చారు?
తప్పిపోయి వచ్చినట్లు ఉన్నాం.
తప్పిపోయి వచ్చావా? వాడు కూడా ఎత్తుక్కుంటున్నాడు నిన్ను చూసి. అయ్యా బాత్రూమ్ చండాలంగా ఉండిద్ది అయ్యా, వెళ్తారు. అర్థమైపోయింది కదా ఎవరు వచ్చారో, సింప్లీ శిరీష అండి. అయితే నేను నిన్న కమ్యూనిటీలో పోస్ట్ పెట్టా, నేను ఈరోజు ఒక యూట్యూబర్ని కలిశాను, ఎవరో గెస్ చేయండి అని చెప్పేసి ఒక పోస్ట్ పెడితే ఒక 5-6 గెస్ చేసి చెప్పేశారనమాట. మరి వాళ్ళకి ఎలా తెలిసిందో ఏమో నాకు తెలీదు. సింప్లీ శిరీష సింప్లీ శిరీష అని చెప్పేసి చెప్పారనమాట. గెస్ చేసినందుకు thank you అండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. మా ఫ్రెండ్షిప్ కూడా ఇలానే మంచిగా ఉండాలి, ఇంకొంచెం స్ట్రాంగ్ అవ్వాలి అని అయితే నేను కోరుకుంటున్నాను అనమాట. తిను ఎలా తెలుసు, మేము ఎలా కలిసాము, ఇదంతా కూడా నేను ముందు ముందు వీడియోస్లో చెప్తాను. అయితే చాలా రోజుల నుంచి కలుద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ ఈరోజు ఇంకా కుదిరిందనమాట. మేము ఇవాళ కుదరకపోతే రేపు శివరాత్రికి Feb 26 మనకి శివరాత్రి తిరునాళ్ళు ఉంది కదా, ఆ తిరునాళ్ళలో అయినా కలుద్దాము, కనీసం అప్పుడైనా ఒక వ్లాగ్ తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఒక 10 days ముందే ఇంకా కలిసామన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం కలిసినా కూడా ఫస్ట్ టైం కలుస్తున్నాం అన్న ఫీలింగ్ అయితే అస్సలు లేదనమాట. చాలా ఫ్రీగా, నేనేంటంటే నేనే అంటే కొంచెం నాకు సిగ్గు మొహమాటం అలా ఏమీ ఉండదు, నేను ఫ్రీగా మాట్లాడితే తను కూడా అలానే ఉండిందనమాట. ఈ బుడ్డోడైతే మాట్లాడరా మాట్లాడరా అంటే అస్సలు మాట్లాడట్లేదు. వాళ్ళ అమ్మకైతే ఎవరని చెప్తున్నాడు కానీ వీడియో ఆన్ చేసి ఏమైనా చెప్పరా అంటే చెప్పట్లేదు అనమాట, ఏం మాట్లాడట్లేదు. వచ్చినప్పటి నుంచి గోల అనమాట, వెళ్తాము టైం అవుతుంది వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి గోల గోల చేసింది అసలు. లేదు నువ్వు ఉండాల్సిందే అని కొంతసేపు ఉంచానమాట. అంటే ఇక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు వేరే ఊరు వెళ్ళాలంట, అంటే పెళ్ళుందని చెప్పేసి వచ్చింది అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలంట, చీకట్లో మళ్ళీ ఇబ్బంది పడతాం పిల్లల్ని తీసుకోనని చెప్పేసి సరే వెళ్తాంలే అని స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా గట్టిగా ఆపలేకపోయా, అక్కడికే అడిగాను ఉండొచ్చు కదా ఇప్పుడు వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి. కాకపోతే వెళ్ళాలే ఇప్పుడు కాదు నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాంలే అని చెప్పేసి చెప్పారనమాట. మేమైతే శివరాత్రి తిరునాళ్ళ కలుద్దాము అని చెప్పేసి అనుకున్నాము, కానీ ఒక 10 రోజుల ముందే కలిసి వచ్చిందనమాట. ఇప్పుడే కలిసాము, చాలా హ్యాపీగా ఉండింది. తక్కువ టైం ఉన్నా కూడా మంచి టైం స్పెండ్ చేసామన్నమాట. ఇక్కడ ఏం నడుస్తుందంటే సింప్లీ శిరీష మంచి హైట్ అండి. నా ఫీలింగ్ ఏంటంటే మా ఇంట్లో నేనే హైట్ అనమాట. అంటే అట్లా కాదు, నాకు ఒక అక్క ఉంది, మా అక్క కన్నా నేనే హైట్. తర్వాత మా ఆయన కూడా పెద్ద హైట్ ఉండడు కాబట్టి నాకు ఎప్పుడు కూడా నేను పొట్టిదాన్ని అన్న ఫీలింగ్ రాలేదనమాట. కానీ సింప్లీ శిరీష పక్కన నుంచి ఉంటే ఫస్ట్ టైం నాకు ఫీలింగ్ వచ్చింది నేను పొట్టిదాన్ని ఏమోనని. వాళ్ళు వెళ్ళిన తర్వాత మా ఆయన ఇంటికి వచ్చారనమాట. వచ్చి ఫస్ట్ ఏమడిగారంటే, ఆ అమ్మాయి ఏంది అంత హైట్ ఉంది అని చెప్పి అన్నారనమాట. నేను చెప్తే తను నవ్వుతుంది, నవ్వుకున్నాం కొంతసేపు. నిజంగానే మంచి హైట్ మంచి పర్సనాలిటీ అండి, అమ్మాయి కూడా చాలా బాగుంటుంది కదా. నేనైతే పొట్టిదానిలాగా కనిపించాను, నాకు అదొక్కటే కొంచెం బాధ అనిపించింది అనమాట. ఏంటి నేను పొట్టిదాన్నా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. మేము రోజు చాట్ చేసుకుంటాం, పొద్దున నిద్ర లేవగానే మళ్ళీ పడుకునే ముందు వరకు కూడా ఏదో ఒక టైంలో మాట్లాడుకుంటూనే ఉంటాం అనమాట సింప్లీ శిరీష నేను. ఫోన్ మాత్రం ఒక 4-5 డేస్కి అట్లా ఒకసారి చేసుకొని అప్పుడు కూడా ఒక 1 hour 1.5 hour ఈజీగా మాట్లాడుకుంటాం. ఏం మాట్లాడుకుంటామో తెలీదు, మాటలు మాత్రం నడుస్తూనే ఉంటాయి. చాటింగ్ రోజు చేసుకుంటాం, ఒక 4-5 డేస్కి ఒకసారి కాల్ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. చాలా తక్కువ పరిచయం అయినా కూడా మా రిలేషన్షిప్ అయితే కొంచెం స్ట్రాంగ్గానే ఉందండి. మాకు ఇలా మా ఫ్రెండ్షిప్ ఇలానే ఉండాలి. మీరందరూ సపోర్ట్ చేస్తే దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాము. చెప్తాను ముందు ముందు అంతా బాగుంటే చూద్దాము. ఇదన్నమాట. ఎలా తెలుసు ఏంటి అనేది నేను తర్వాత వీడియోస్లో చెప్తాను అని చెప్పాను కదా. తర్వాత వీడియోస్లో డెఫినెట్గా ఇద్దరము కలిసి షేర్ చేసుకుంటాం, మాకు అసలు ఎలా పరిచయం అయింది, ఎలా తెలుసు, అవన్నీ కూడా తర్వాత వీడియోస్లో చెప్తాం అనమాట. ఈరోజు అదే సెలబ్రిటీ ఎవరు అంటే సింప్లీ శిరీష అనమాట. సింప్లీ శిరీషని కలిసాము, మంచి టైం స్పెండ్ చేసాము. అన్నట్టు ఇంకో విషయం నేను మర్చిపోయాను చెప్పడం.
సింప్లీ శిరీష సబ్స్క్రైబర్స్ అందరూ that is Mahalakshmi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That is Mahalakshmi ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సింప్లీ శిరీష ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.
అబ్బా.
ఒక కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టగానే సింప్లీ శిరీష అని గెస్ చేసిన వాళ్ళకి ఇంకా చాలా thank you so much అనమాట. ఈ జర్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా అండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.